హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు Jagadhatri serial చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, ఇన్స్పెక్టర్ అయితే నిషికి కాల్ చేసేసి బెయిల్ పైన మీరు బయటకు వచ్చారు, కాకపోతే రేపటికి గడువు కంప్లీట్ అయిపోతుంది, మీరు రేపొచ్చి పోలీస్ స్టేషన్లో సరెండర్ అవ్వాలి. మరి కోర్టుకి తీసుకెళ్ళిన తర్వాత మీరు ఫొటోసు పేపర్సు అని మీరు ఇదంతా టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటే మీరైతే బయటికి రాలేరు. కాబట్టి ఖచ్చితంగా పక్కా ప్రూఫ్తోనే మీరు కోర్టులోన చూపించాల్సి ఉంటుంది. పోలీసులకి మాకు చూపించినట్ల కోర్టులో చూపిస్తే జరగదు కాబట్టి మీరు ఖచ్చితంగా అరెస్ట్ అవుతారనమాట. అందువల్లే మీరు పక్కా ఎవరు చేశారు ఏమి అని ప్రూఫ్తోన విత్ ప్రూఫ్తో వస్తేనే మీరు రిలీజ్ అవ్వగలరు అనేసి పోలీస్ అయితే ఆ మాటలు చెప్పేసి పెట్టేస్తాడనమాట. ఇది ఇక్కడ ఇలా ఉండగా అక్కడ ఆ రౌడీ మెయిన్ క్యారెక్టర్ అంటే ఇంద్రాణి పెట్టిన రౌడీ ఏమంటే అక్కడ సేట్ దగ్గర డబ్బులు తీసుకొని అక్కడ నించొని సేట్ దగ్గర చెప్తూ ఉన్నాడనమాట. నేను ఎవరు ఏంటి ఎక్కడి నుంచి వచ్చాను అని ఎవరు ఏం అడిగినా కూడా నాకేమీ తెలియదని చెప్పు, ఎవరైనా ఇన్ కేసు నన్ను పట్టుకోవాలని చెప్పి నీ దగ్గరికి ఎవరైనా వచ్చేసి నా గురించి ఎవరైనా ఏమైనా అడిగితే నాకేం తెలీదు, నాకేం సంబంధం లేదు అనేసి నువ్వు చెప్పేయాలి, నా గురించి ఏమైనా చెప్పావంటే చూడి అనేసి సేటుని భయపడిస్తున్నాడు అనమాట. సడన్గా అప్పుడే జేడి అక్కడికి వచ్చేసి అంతా తెలిసిపోయింది కదా అనేసి జేడి అనేసరికి వెళ్ళిపో వెళ్ళిపో అనేసి సేటుని పంపించడానికి చూశాడు. చూసి అక్కడి నుంచి పారిపోదాము అని అనుకున్నాడు అనమాట రౌడీ అయితే. కాకపోతే జేడీ కేడీలు ఇద్దరు వాడిని పట్టేసుకొని బాగా తన్నారనమాట. బాగా తన్నిన తర్వాత వాడైతే మీరు నన్నెందుకు కొడుతున్నారు, నేనేం సంబంధం అని ఇచ్చేస్తున్నారు, మీరెవరు మీరు అని అంటూ ఉంటే మేమెవరో తర్వాత చెప్తాము, ఫస్ట్ నువ్వు చెప్పు, నువ్వెవరు, ఎందుకు నువ్వు ఈ హత్య చేసావు, ఆమెని హత్య ఎందుకు చేసావు అని అడుగుతూ ఉంటే ఎవరిని అడుగుతున్నారు మీరు, ఏ హత్య ఏంటి అని జేడీ కేడీల్ని నిలదీస్తూ ఉన్నాడనమాట. అప్పుడే జేడీ అయితే కల్పని హత్య ఎందుకు చేసావు, ఎందుకు నువ్వు అని అడుగుతూ ఉంటే అప్పుడే నేను చేయలేదు మేడం, నేను చేయలేదు మేడం అని రౌడీ అనడంతో మరి ఇంకెవరు చేశారు, ఎవరు చేశారు అని అడుగుతూ ఉంటే నేను చేయలేదు మేడం, నాకైతే ఏమీ తెలియదు అని రౌడీ అంటూ ఉంటే మరి ప్రతిసారి కేడీ అన్నాడనమాట. ప్రతిసారి అంటే కల్పన విషయంలోన ఏ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నా కూడా ప్రతి ప్లేస్లోన నువ్వెందుకున్నావు అని అడుగుతుంటే వాడు అంటే రౌడీ అయితే ఏం మాట్లాడకుండా అలా ఉంటే అప్పుడే చెప్తావా లేదా అనేసి బాగా కొట్టేశారనమాట. కొట్టడంతో రౌడీ అయితే నేను చేయలేదు అంటూ ఉంటే మరి ఇంకెవరు చేశారు అని అంటే ఇంద్రాణి చేసింది అనేసరికి అప్పుడైతే ఏమి చేయలేక అక్కడి నుంచి రౌడీలను అయితే తీసుకొని ఇంద్రాణిని అయితే అరెస్ట్ చేసేస్తారనమాట. ఇంద్రాణిని అరెస్ట్ చేసేసి అక్కడ అడుగుతూ ఉంటారనమాట. ఆ రోజు అంటే ఇంద్రాణిని అరెస్ట్ చేసేసి అక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు చెప్పు, ఆ రోజు ఫ్యాక్టరీని సీజ్ చేసే రోజు నువ్వు ఆ రోజు ఏం జరిగింది, అక్కడ నువ్వు ఏం చేసావు అనేసి ఇంద్రాణిని అడుగుతూ ఉంటారనమాట. ఇంద్రాణి అంటే నెక్స్ట్ ఎపిసోడ్లోన రాబోని ఎపిసోడ్లోన ఇంద్రాణి నిజం ఒప్పుకుంటుందా లేదా? ఆవిడ్ని అంటే కల్పనని హత్య చేసిందా లేదా? మరియు ఫ్యాక్టరీ సీజ్ చేసే రోజు ఏం జరిగింది అనే విషయాన్ని రేపటి రోజు చెప్పబోతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే లైక్, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఇంకెన్నెన్నో వీడియోస్ మీకు ఇలాగే వస్తూనే ఉంటాయి. Please like, share, subscribe my channel and thank you for.